మళ్ళీ ఏమైనా అడగాల్సి ఉంటే అడగమనండి.
ఇంకా
మీరు ఏమైనా అడగాల్సి ఉంటే అడగండి సార్.
రిషితేశ్వరి హత్య అందరూ.
నిజం తెలిసినాయి కదా. అయినా వాళ్ళు ఆ సంఘటనలకి పార్టీ నాయకులకి పార్టీకి ఏ సంబంధం ఉండదు. వాళ్ళు నిన్న ఏదో ఏది జరిగినా దేశంలో ఏది జరిగినా తప్పు ఉంటే ఎదురు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళదని, ఏదన్నా మెప్పు జరిగితే అది వాళ్ళ పక్షాన వేసుకోవటం చంద్రబాబు నాయుడుకి అలవాటు. అదేదో అంటారు ముద్దు సామెత చెప్పినట్టుగా ఆయన ప్రతి మంచి ఆయన అకౌంటు, ప్రతి చెడు ఎదుటి వాళ్ళ అకౌంట్ చేయటం ఆయనకు పరిపాటి.
5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఇది పులివెందుల్లో మొన్న ఎన్నికల్లో హామీగా ఆయన చెప్పిన మాట. ఒక్క రూపాయి కూడా పెంచనన్న మనిషి ఈరోజు ఏ మొహం పెట్టుకొని పెంచుతున్నారు అంటే ప్రజల అమాయకులైనా లేకపోతే ప్రజలను వంచడం సులభమనా తెలుగుదేశం పార్టీ ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటి మీద రాబోయే రోజుల్లో మేము కూడా పార్టీ పరంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ నిరోధించే ప్రయత్నాలు కూడా చేస్తామని తెలియజేస్తాం.
స్మార్ట్ మీటర్లు కూడా
అసలు ఆయన చెప్పింది ఒకటి ఉండొకటి వీడియో చూపిద్దామని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలని తెలియజేస్తూ ఉన్నా. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని సూపర్ 6 ఒకటి అనౌన్స్ చేసి నేనే గ్యారంటీ అని అంటే నమ్మరని పథకాల పేరు చెప్తే నమ్మరని గ్యారంటీ అని చెప్పి ఒక మాట చెప్పాడు. గ్యారంటీ చెప్పి 6 నెలలు ఆ ప్రభుత్వంలోకి వచ్చి 6 నెలలు అయింది. పెన్షన్ ఒకటి తప్ప ఇంకో పథకం చేయలే. గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు, అది కూడా ఏదో 100 లింకులు పెడుతున్నట్టుంది, అటాక్ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. ఈ మిగతా 4 పథకాలు ఎటు పోయినాయో అర్థం కావట్లే. ప్రజలకు చెప్పింది చేయకపోగా ట్రూ అప్ ఛార్జీల పేరిట మీద మొన్న నవంబర్లో ఒకసారి ఒక 6,070 కోట్లు రికవరీ చేయడానికి ఒక తీర్మానం చేసి వసూలు మొదలు పెడతారు. మళ్ళీ రేపు జనవరి నుంచి ఇంకొక 9,600 కోట్లు వసూలు, 9,500 కోట్లు అనుకోండి వసూలుకి మళ్ళీ ఈఆర్సీ అనుమతి కూడా తీసుకున్నారు.
నేను పెంచను అని చెప్పి, నేను పెంచను అని అనేక మీటింగుల్లో చెప్పి ఎలక్షన్లో ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమని చెప్పిన పెద్ద మనిషి 6 నెలలు తిరగకుండానే 2 సార్లు ట్రూ అప్ ఛార్జీల పేరు మీద ప్రజల మీద భారం వేయడానికి
15,480.
మొత్తం 15,400 కోట్లు. ఇది తెలుగుదేశం పార్టీకి బుద్ధి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలకి అధికారంలోకి రావడానికి ఏదో ఒక అబద్ధం చెప్పటం, వచ్చాక తూచని అంటే ప్రజలకు గుర్తుండవులేనో లేకపోతే అడగరలేనో ఆయన ఉద్దేశం ఒకసారి అర్థం చేసుకోవాలి. గతంలో కూడా రుణమాఫీ రైతులు ఎవ్వరూ డబ్బులు కట్టకండి, నేను వచ్చాక ఎవరు మన సోదరుల్లో మెడల్లో అంటే ఆడవాళ్ళు మెడల్లో బోసిగా ఉన్నాయి, మీరందరూ ఒక్క రూపాయి కూడా బ్యాంకులు కట్టమాకండి, నేను రాగానే మీ పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి అక్క చెల్లెమ్మలకు హామీ అని చెప్పాడు. అది మర్చిపోయాడు. ఒకేసారి రుణమాఫీ అన్నాడు. విడతల వారీగా వాళ్ళకి వడ్డీ వడ్డీ కొద్ది కొద్ది కడతా చివరికి వాళ్ళ రైతులు డిఫాల్టర్లుగా మార్చారు బ్యాంకుల్లో. చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు మళ్ళొకసారి ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఓకే.